super food ఇది చాలామందికి తెలియదు. ఇది కొర్రలు, అండ్రు కొర్రలు లాగానే ఉంటుంది. దీన్ని తింటే ఎలాంటి అద్భుతమైన లాభాలు కలుగుతాయంటే మన సెలబ్రిటీలు కూడా ఇవే తింటూ ఉంటారు. అందుకే వాళ్ళు అంత స్లిమ్గా నాజూగ్గా కనిపిస్తుంటారు అన్నమాట. ఈ మధ్యకాలంలో చాలామందికి ఈ కొర్రలు, అండ్రు కొర్రలు, ఊదలు వీటి మీదే బాగా అవేర్నెస్ వచ్చింది. కానీ క్వినోవా అనేది చాలామందికి తెలియంది పరిస్థితి అనమాట. ఇది ప్రస్తుతం చాలామందికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగింది కాబట్టి ఆరోగ్యంగా ఉండడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. వ్యాయామంతో పాటు పౌష్టికాహారాన్ని తీసుకునేందుకు ఆసక్తిని చూపిస్తూ ఉన్నారు. అయితే మనల్ని ఆరోగ్యంగా ఉంచేందుకు అనేక రకాల పౌష్టికాహారాలు మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిల్లో కొన్ని ఆహారాలు మాత్రమే సూపర్ ఫుడ్గా పేరుగాంచాయి. సరిగ్గా క్వినోవా కూడా అదే కోవకు చెందుతుంది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా సూపర్ ఫుడ్గా పిలుస్తారు. అమెరికాలో దీన్ని చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. సెలబ్రిటీలు చాలామంది క్వినోవాను రోజు తింటూ ఉంటారన్నమాట. దీన్ని తింటే చాలా లాభాలు కలుగుతాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం చాలామందికి తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగింది. ఆరోగ్యంగా ఉండడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వ్యాయామంతో పాటు. కానీ వాటిలో కొన్ని ఆహారాలు ఇవి సూపర్ ఫుడ్గా అనుకున్నాం కదా. దీన్ని తింటే అనేక పోషకాలు లభిస్తాయి. ఇవి మనకు ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలిగిస్తాయి. వ్యాధులను నయం చేసేందుకు సహాయం చేస్తూ ఉంటాయి. క్వినోవాను రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోవాలని మన వైద్యులు చెప్తూ ఉంటారనమాట. Quinoa వృక్ష సంబంధమైన ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. మన శరీరానికి కావలసిన 9 రకాల అమైనో యాసిడ్లు క్వినోవాలో ఉంటాయి. నాన్ వెజ్ తినని వారికి Quinoa ఉత్తమ ఆహారంగా చెప్పుకోవచ్చు. దీన్ని తింటే ప్రోటీన్లు సమృద్ధిగా పొందొచ్చు. అంటే మనకి నాన్ వెజ్లో ఉండే ప్రోటీన్స్ ఇందులో ఫుల్గా ఉంటాయన్నమాట. ఇవి శరీరానికి శక్తిని అందిస్తాయి, కండరాలు దృఢంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. నాన్ వెజ్ అధికంగా తినేవారు కూడా క్వినోవాకు మారితే ప్రోటీన్లు, వెజిటేరియన్ ప్రోటీన్లు అధికంగా పొందే అవకాశం ఉంటుంది. పైగా మాంసం అధికంగా తింటే దుష్పరిమాణాలు కలుగుతాయి. కనుక దానికి బదులుగా క్వినోవాను ఆహారంలో చేర్చుకోవచ్చు. ఇక దీన్ని తింటే ఫైబర్ సమృద్ధిగా లభిస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది, మలబద్ధకం తగ్గేలా చేస్తూ ఉంటుంది. క్వినోవాలో ఉండే ప్రోటీన్లు, ఫైబర్ కారణంగా దీన్ని తింటే కడుపులో నిండిన భావన కలుగుతుంది. ఎక్కువసేపు ఉన్న ఆకలి కాదనమాట. దీంతో ఆహారం తక్కువగా తింటారు. ఇది బరువు తగ్గేందుకు సహాయం చేస్తుంది. షుగర్ ఉన్నవారికి క్వినోవా ఎంతో మేలు చేస్తుంది. క్వినోవాలో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి దీని గ్లైసిమిక్ ఇండెక్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి కనుక క్వినోవాను చక్కెర స్థానంలో చక్కెర మనకి పెరిగే అవకాశం ఉండదన్నమాట. డయాబెటీస్ పెరిగే అవకాశం ఉండదు.
సో షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని రోజు తింటుంటే ఎంతో ఫలితంగా ఉంటుంది. డయాబెటీస్ అదుపులో ఉంచుకోవచ్చు. కినోవాలో అనేక రకాల మినరల్స్ ఉంటాయి, సమృద్ధిగా ఉంటాయి. ఇందులో మ్యాంగనీస్ అధికంగా ఉంటుంది. ఇది మెటబాలిజంను పెంచుతుంది. దీనివల్ల క్యాలరీలు ఖర్చుకు కొవ్వు తగ్గుతుందన్నమాట. క్యాలరీలు ఖర్చు అయ్యి కొవ్వు తగ్గుతుంది. కినోవాలో ఉండే మెగ్నీషియం వల్ల కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి. కండరాల నొప్పుల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. నాడీ మండల వ్యవస్థ మెరుగ్గా పనిచేస్తుంది. షుగర్, బీపీ నియంత్రణలో కూడా ఉంటాయన్నమాట. ఇందులో ఉండే ఐరన్ రక్తహీనతను తగ్గిస్తుంది, రక్తం తయారయ్యేలా కూడా చేస్తుంది. సో క్వినోవాలో ఉండే ఫోలేట్ గర్భిణులకు ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. కినోవాలో క్వెర్సెటిన్, క్యాంఫెరాలు వంటి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి కణాలకు జరిగే నష్టాన్ని నివారిస్తాయి అన్నమాట. గ్లూటెన్ వల్ల కొందరికి అలర్జీలు ఉంటాయి, కానీ కినోలో ఇట్లాంటి గ్లూటెన్ ఉండదు. కనుక గ్లూటెన్ అలర్జీ ఉన్నవారు కూడా ఈ కినోవాని ఎలాంటి భయం లేకుండా తినవచ్చు. ఇక కినోవాని ఎలా వండుకోవాలి అనేది చాలామందికి సందేహం ఉంటుంది కదా. కినోవాను నేరుగా ఉప్మా మాదిరిగా లేక అన్నంలాగా వండుకొని తినవచ్చు. కినోవాను ముందుగా నీటిలో 1 are 2 గంటల పాటు నానబెట్టి బాగా కడిగి దాన్ని ఉడికించుకోవాలి. కినోవాను వండే ముందు శుభ్రంగా కడగాలి. ఒక భాగం కినోవాకు 2 భాగాల నీళ్లు ఉపయోగించాలి. మనకి మామూలుగా తెలిసిన విషయమే. కినోవాను సైడ్ డిష్గా లేదా ప్రధాన ఆహారంగా కూడా తినవచ్చు. దీనితో పాటు సలాడ్స్ కూడా కలిపి తినవచ్చు. ఉదయం లేదా మధ్యాహ్నం కినోవాను తినాలి. ఇలా కినోవాను ఆహారంలో భాగం చేసుకుంటే అనేక లాభాలు పొందవచ్చు అన్నమాట.